jagadekaveerudu. రెండు వందల సంవత్సరాల నుంచి కుంతల రాజ్యాన్ని పరిపాలిస్తున్న ఆరావళి తరగని అందం, పెరగని వయసుతో, చెరగని సొగసుతో, చావును కూడా లేకుండా చుట్టూ ఉన్న తొలి రాజ్యాలను గుప్పెట్లో పెట్టుకొని అందరినీ శాసిస్తోంది. మహారాణి ఆరావళి చావుని ఎలా జయించిందో తెలుసుకునే క్రమంలో ఎందరో తమ ప్రాణాలను కూడా పోగొట్టుకున్నారు. తరాలు మారుతున్నా మహారాణి నిత్య యవ్వన రహస్యాన్ని ఏ తరంలోని వారు కూడా కనిపెట్టలేకపోయారు. ఆ రాజ్యంలో ఆరావళి చెప్పింది ధర్మం, చేసింది న్యాయం. తనకు ఎదురు తిరిగే ధైర్యం భూలోకంలోని ఎవ్వరికీ లేదు. అయితే ప్రతిరోజు ఎంతో ప్రశాంతంగా ఆదమరచి నిద్రపోయే ఆరావళి ఆ రోజు అకస్మాత్తుగా నిద్రలేచింది. ఏదో పీడకల రావడంతో ఆమె శరీరం చెమటలతో తడిసిపోయింది. గడిచిన రెండు వందల సంవత్సర కాలంలో ఆరావళి ఏ రోజు ఇంతలా కలవరపాటుకు గురి కాలేదు. గత కొన్ని రోజుల నుంచి ఆమెను ఓ పీడకల వెంటాడుతూ నిద్రకు దూరం చేస్తోంది. నిద్రలోంచి లేచి మంచం దిగి మంచినీళ్లు తాగిన ఆరావళి మందిరం బయటకు వెళ్ళి ఆకాశంలో ఉన్న నిండు చందమామను చూస్తూ నిలబడింది. అసలేమైంది నాకు? ఏం జరుగుతోంది? ఎవరో నాతో ఏదో చెప్పాలనుకుంటున్నారు. అదేంటి అని మనసులో అనుకుంటూ ఆకాశం వంక చూసింది. నల్లటి మేఘాల ఆవల ఉన్న తెల్లటి నక్షత్రాలు ఒక్కసారిగా భూమి మీదికి దిగి వచ్చినట్లు ఆకాశం నుండి ఓ స్వరం వినిపించింది. ఆరావళి, నువ్వు చేసిన పాపం పండే రోజు దగ్గరలోనే ఉంది. జాగ్రత్తగా ఉండు. ఎవరిని నమ్మొద్దు. కాలాలు మారినట్టే మనుషులు కూడా మారుతుంటారు. నీకు బాగా తెలిసిన మనుషులే నిన్ను మోసం చేస్తారు అని మాటలు వినిపించెను. ఆ మాటలు వినగానే ఆరావళి మొహం రౌద్రంగా మారిపోయింది. నన్ను మోసం చేస్తారా? ఈ సువిశాల రాజ్యంలో అంత ధైర్యం ఎవరికుంది అంటూ అహంకారంతో ఆమె పెదవులు విచ్చుకున్నాయి. అలా అనుకోవద్దు. కొన్నిసార్లు కొన్ని ప్రత్యేక పనుల కోసం కొందరు మళ్ళీ పుడుతుంటారు అని ఆ స్వరం నవ్వింది. ఆ మాటలకు కొద్దిగా ఆశ్చర్యపోయిన ఆరావళి పెద్దగా నవ్వుతూ, నా పేరు ఆరావళి. నేను అవనికి రాణి. ఈ భూగోళాన్ని ఏలే దేవతను నేనే. మృత్యువు కూడా నా దరి చేరదు అని గర్వంగా గట్టిగా అరిచింది. అప్పుడే ఆరావళికి వినిపించే స్వరంలో మార్పు వచ్చింది. పెద్ద నవ్వు విన వినబడింది. ఆ నవ్వు శబ్దం కాసేపయ్యాక మాయమైపోయింది. అదే రోజు రాత్రి సూర్యుడు అస్తమించి ఆరు గంటలు పూర్తయిన వేళ నిద్రరాక ఆలోచిస్తూ పడుకొని ఉన్నాడు విక్రమసింహ. అతని పక్కనే కూర్చొని ఎలా ఉంది కన్నా నీకు అని దుప్పటి కప్పుతూ అడిగింది తల్లి భాగ్యలక్ష్మి.
రేపు పోటీకి నన్ను కూడా తీసుకెళ్తావు కదా అమ్మా! ఈసారి నేను వీరముద్ర పోటీ గెలిచి తీరుతానమ్మా! నన్ను తీసుకెళ్ళమ్మా అని అడిగాడు విక్రమసింహ. పదహైదు సంవత్సరాల నుండి తీసుకెళ్ళి అవమానపడింది చాలదా? అసలే నీ ఆరోగ్యం బాగోలేదు. విశ్రాంతి తీసుకో అని కళ్ళు నిండిన కళ్ళతో చెప్పింది భాగ్యలక్ష్మి. నాలాంటి కొడుకును కన్నందుకే కదా నీకు అవమానాలు, కష్టాలు. నేను పుట్టకపోయినా బాగుండేది అంటూ ఏడుస్తున్నాడు విక్రమసింహ. అలా అనకు నాన్నా! నా జీవితంలో నాకు దక్కిన అతిపెద్ద బహుమతి నువ్వే. నాకంటూ ఉన్నది నువ్వే అని కన్నీళ్లు తుడుచుకొని పైకి లేచిన భాగ్యలక్ష్మి ఏమీ ఆలోచించకుండా పడుకో. రేపు వైద్యులు వచ్చి కొత్త మందులు ఇస్తామన్నారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. భాగ్యలక్ష్మి నందరాజ్యాన్ని పాలించే రాజుకు ఎనిమిదవ భార్య. అయినా కూడా ఆమెకు రాణి హోదా దక్కలేదు. తనకు పుట్టిన కొడుకు అనారోగ్యంతో ఉన్న కారణంగా ఆమె సవతులు అవమానాలు చేస్తుంటారు. అందుకే కొడుకు త్వరగా కోలుకోవాలని ప్రతి క్షణం తాపత్రయపడుతూ ఉంది. కానీ ఆమె కోరికను తీర్చకుండానే విక్రమసింహ చనిపోయాడు. ఆ గదిలో నుండి భాగ్యలక్ష్మి వెళ్ళిన పది నిమిషాలకే అతడు చనిపోయాడు. అప్పుడే వాతావరణం ఒక్కసారి పెనుమార్పులు చోటు చేసుకున్నాయి. ఉరుములు మెరుపులతో ఆకాశం బద్దలవుతుందేమో అన్నట్టుగా ఉంది. దీపాలన్నీ ఆరిపోవడంతో అక్కడంతా చీకటిగా ఉంది. ఆ చీకటిలో మినుకు మినుకుమంటూ ఓ వెలుగు విక్రమసింహ గదిలోకి వచ్చింది. సరాసరి విక్రమసింహ శరీరంలోకి ఆ వెలుగు చొచ్చుకొని పోయింది. దాంతో అతడు కళ్ళు తెరిచాడు. అయితే అది అనారోగ్యవంతుడైన విక్రమసింహ కాదు. రెండు వందల సంవత్సరాల క్రితం ఒక దుర్మార్గురాలి కపట మోసంతో చనిపోయిన మేరురాజ్య యువరాజు విక్రమ్ ఆత్మ అది. ఇప్పుడు చేరుకున్న శరీరం పేరు కూడా విక్రమ్ మే కావడంతో అతనికి కలిసి వచ్చింది. ఇదిలా ఉంటే ఆకాశవాణి హెచ్చరికలు విన్న ఆరావళికి ఎన్నో సందేహాలు వచ్చాయి. ఆ సందేహాలతోనే మళ్ళీ మందిరంలోకి వెళ్ళి మంచం మీద పడుకొని కళ్ళు మూసుకుని నిద్రలోకి వెళ్తుండగా రెండు వందల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన కళ్ళ ముందు కనిపించింది. ఆరావళి, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు. ఈ అందం నాది కాబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఆరావళిని దగ్గర తీసుకుని ఆమె చెంప మీద ముద్దు పెట్టాడు మేరురాజ్య యువరాజు విక్రమ్. వాళ్ళిద్దరూ ఉద్యానవనంలో సేద తీరుతున్నారు. ఆరావళి, విక్రమ్ చిన్నప్పటి నుండి స్నేహితులు. ఆరావళి తండ్రి పుంగమిత్రుడు, విక్రమ్ తండ్రి ఆమోషు రుద్రుడు మంచి స్నేహితులు కావడంతో ఆరావళి, విక్రమ్ల మధ్య ప్రేమ కుదిరింది. ఈ ఇద్దరు అన్ని యుద్ధ విద్యలు నేర్చుకున్నారు. ప్రతి యుద్ధ విద్యలోనూ విక్రమ్తో పోటీ పడుతూ ఉండేది ఆరావళి. ఆ పోటీతత్వమే విక్రమ్కి నచ్చింది. ఇలా ఇద్దరి అభిప్రాయాలు ఒకటవడంతో వారి జీవితాలను ఒకటి చేయాలని వారి తల్లిదండ్రులు అనుకున్నారు. ఆరావళి, విక్రమ్ల మధ్య ప్రేమ కుదిరింది. అందుకే విక్రమ్ ముద్దు పెట్టగానే అతని వైపు మొహం తిప్పిన ఆరావళి ఆకాశంలోని చంద్రుడి వైపు చూస్తూ ఇంకా సమయం అవ్వలేదని నిశ్చయించుకొని తను కూడా విక్రమ్ చెంప మీద ముద్దు పెట్టింది. దాంతో విక్రమ్లో కోరికలు రగిలాయి. అతని శరీరం వేడెక్కింది. ఆ వేడిని ఆరావళికి కూడా అందివ్వాలని ఆమె మీదకు ఉరుకుతూ ఆమె పెదవులను అందుకోబోయాడు.
అప్పుడు ఆమె అతనికి దూరం జరుగుతూ కావాలంటే పట్టుకో అన్నట్టుగా ఇంకా దూరం దూరం జరుగుతూ అలా ఇద్దరూ ఒకరి మీద ఒకరు వాలిపోయారు. అతడికి ఆమె పెదవులు దొరికేశాయి. ఆ పెదవుల తడి తగిలి ఆరావళికి మత్తెక్కుతోంది. అప్పుడే ఆకాశంలోంచి ఒక మెరుపు మెరిసింది. అప్పటిదాకా దానికోసమే ఎదురుచూస్తున్న ఆరావళి అదే సమయం అనుకుని తన చేతిలోని కత్తిని తీసుకుని విక్రమ్ వీపు మీద గట్టిగా పొడిచింది. అంతే, అమ్మా అంటూ ఆరావళి మీద నుండి పక్కకు పడిపోయాడు. చేతిలో కత్తితో, కళ్ళల్లో కసితో, మొహం మీద నవ్వుతో, విజయగర్వంతో పొంగిపోతున్న ఆరావళిని చూసి విక్రమ్ ఆశ్చర్యపోయాడు. ఆరావళి తనను ఎందుకు చంపుతోందో అర్థం కాక ఆశ్చర్యపోతుండగా మరో పోటును కడుపులో దించింది ఆరావళి. అంతే, అతడి శరీరం నేల మీద పడిపోయి ఆత్మ గాల్లో కలిసిపోయింది. అతడు చనిపోయాడు. రెండు వందల సంవత్సరాల క్రితం తన ప్రియుడు విక్రమ్ని మోసం చేసి దొంగ దెబ్బ తీసి ప్రాణాలు తీయడంతో ఆమె విజయ ప్రస్థానం మొదలైంది. ఆ విజయ పరంపర ఈ రోజు వరకు నిర్విఘ్నంగా సాగుతోంది. పెరగని వయస్సు, తరగని అందంతో ఎన్నో యుక్తయుక్తులతో చుట్టూ ఉన్న తొమ్మిది రాజ్యాలను గెలుచుకుంది. ఆమె జోలికి వెళ్ళాలన్నా కూడా భయం వేసి పక్క రాజ్యాల రాజులు ఆమెకు సామంత రాజులుగా ఉండిపోయారు. తన గత చరిత్ర ఇంత ధైర్యం ఇచ్చినా కూడా ఆకాశంలో నుంచి ఈరోజు వచ్చిన మాటలు ఆమెను అలజడి రేపుతున్నాయి. ఆ ఆలోచనల మధ్య ఆరావళి నిద్రలోకి జారుకుంది. అయితే ఆరావళి చేతిలో చనిపోయిన విక్రమ్కు ఒక అనుమానం మిగిలిపోయింది. తనను ఆరావళి ఎందుకు చంపింది అనే విషయం అర్థం కాలేదు. అది తెలుసుకోవడం కోసం రెండు వందల సంవత్సరాల తరువాత నందరాజ్యంలోని భాగ్యలక్ష్మి కొడుకైన విక్రమసింహ శరీరంలోకి ప్రవేశించాడు.